హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నా. నేనైతే ఇంట్లోనే బిర్యానీ అయితే ధమ్ బిర్యానీ ప్రిపేర్ చేశాను. అది ఎట్లా చేశాను, ఏ ఐటమ్స్ ఏ విధంగా మిక్స్ చేసుకోవాలి, ఎలా చేయాలి అన్నది అయితే మొత్తం ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను. మీరైతే కంపల్సరీ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మనమైతే బిర్యానీకి అంటే పీసెస్ అయితే వాళ్ళు మనకు కట్ చేసి ఇస్తారు. నేనైతే ఇప్పుడు చికెన్ తీసుకున్నా. ముందుగా దాన్ని వాష్ చేసుకోవాలి. తర్వాత మనకైతే కర్డ్ తీసుకోవాలి, పెరుగు. ముందుగా వేంపి పెట్టుకున్న నేను ఫ్రైడ్ ఆనియన్స్, ఆయిల్, కారం, నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న, ఒక లెమను, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్. ఇవైతే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే చికెన్కి ఎలా మిక్స్ చేశానో మీకు కూడా అది మొత్తం చూపిస్తా. మీరైతే ఇప్పుడు చూడండి, ప్రాసెస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇంట్లో కూడా ట్రై చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే బిర్యానీ బౌల్ తీసుకున్నా నేను. అందులో అయితే చికెన్ వేసుకున్నా. చికెన్ వేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూపించిన కదా, ఒక్కొక్కటి వన్ బై వన్ ఎలా మిక్స్ చేస్తున్నానో మీరైతే చూడండి. మనకు టేస్ట్కి తగ్గ సాల్ట్, కారం కూడా మనకి ఎంత సరిపోతుందో అంత తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న నాలుగైదు పచ్చిమిర్చి, లెమన్ కట్ చేసి పెట్టుకున్నగా దాని రసం, ఎందుకంటే లెమన్ రసం ఎందుకంటే ముక్క చెదరకుండా స్మెల్ రాకుండా ఉంటుంది, అందుకే నేనైతే దాన్ని యాడ్ చేశాను. ముందుగానైతే నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేయించి పెట్టుకున్నా కదా, అవి కూడా కొంచెం వేసుకున్న చికెన్లో. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తర్వాత మనమైతే ఇప్పుడు పుదీనా వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. తర్వాత కొంచెం అయితే పుదీనా వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే two or three tablespoon oil అయితే వేసుకోవాలి ఈ మిశ్రమంలో. ఎందుకంటే ఆయిల్ తోటి మనం ఈ కలిపే మిశ్రమం మొత్తం పీస్కి పట్టుకునేలాగా టేస్ట్ కోసం ఉంటుంది. తర్వాత బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. బిర్యానీ మసాలా ఎందుకంటే ఫ్లేవరు, బిర్యానీలో బిర్యానీ మసాలా లేకుండా అసలు బిర్యానీ టేస్టే ఉండదు. తర్వాత చికెన్ మసాలా వేసుకోవాలి. వేసి చికెన్ మసాలా వేసుకున్న తర్వాత నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా కూడా యాడ్ చేశాను, బయట కూడా దొరుకుతుంది అది. తర్వాత ఒక కప్పు అయితే నేనైతే పెరుగు అయితే యాడ్ చేశాను. ఈ మిశ్రమంలో కంపల్సరీ పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి మనం బిర్యానీలో. ఆ పెరుగు వేసుకున్న తర్వాతనైతే ఎలా మిక్స్ చేసుకోవాలంటే పీసుకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఫైవ్ are ten minutes అయితే మనం మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే మీరు ప్రాసెస్ కంపల్సరీ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. మీకు బిర్యానీ ఎలా చేసుకోవాలన్నది అయితే కంపల్సరీగా తెలుస్తుంది. మీరైతే కంపల్సరీ ట్రై చేయండి వీడియోని చూసి. ఇప్పుడు ఆ బిర్యానీ మిశ్రమాన్ని అయితే మూత పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, మనమైతే ఇప్పుడు రైస్ని సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. కాబట్టి ఒక గంజలో వాటర్ అయితే తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఏంది మనకు బగారాకు సంబంధించిన యాలకులు, లవంగాలు, బండ పువ్వు, అనాస పువ్వు, బగారాకు ఇవన్నీ వేసుకొని మనమైతే ఎసరొచ్చిన తర్వాత రైస్ వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న రైస్ వేసుకున్న తర్వాత సెవెంటీ పర్సెంట్ ఉడికేదాకా ఉంచి తర్వాత మనం ఆ కలిపి పెట్టుకున్న మిశ్రమంలో దీన్ని వేసుకోవాలి. ఆ ప్రాసెస్ కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తా. ఓకేనా? కంపల్సరీగా కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికిందా ఉడకలేదా చూస్తున్నా. సెవెంటీ పర్సెంట్ అయితే రైస్ ఉడికింది. ఉడికిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమంలో అయితే ఈ రైస్ను వాటర్ లేకుండా కొంచెం కొంచెం తీసుకుంటా ఒక లేయర్ లాగా ఆ మిశ్రమం మీద ఒక లేయర్ లాగా వేసుకోవాలి. ఆ లేయర్ లాగా వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరకు, మనం మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఇవైతే ఇంకొక లేయర్ లాగా ఈ రైస్ మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా మిగతా రైస్ ఉంటుంది కదా, అది కూడా ఒక లేయర్ లాగా యాడ్ చేసి మళ్ళీ పుదీనా, కొత్తిమీరకు, ఫ్రైడ్ ఆనియన్స్ ఇట్లా వేసుకొని మనమైతే మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ ఫైవ్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టుకొని మనమైతే ఉడికించుకోవాలి. అట్లా ఉడికించుకుంటేనే పీస్ మంచిగా ఉడుకుతుంది, రైస్ కూడా మంచిగా అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ప్రాసెస్ అయితే ఇప్పుడు మీరు చూడండి, నేను ఇప్పుడు చూపిస్తా. నేనైతే ఈ బిర్యానీలో ఫుడ్ కలర్ కూడా వేసాను. అదైతే మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ఫుడ్ కలర్ వేస్తేనే కలర్ఫుల్గా బాగుంటుంది. ఇగో ఇప్పుడైతే నేను మూత పెట్టి వెయిట్ పెట్టాను, ఎందుకంటే ఆవిరి బయటికి వెళ్ళకుండా. మనం గోధుమ పిండితోటి కూడా పెట్టుకోవచ్చు, కానీ దమ్ బిర్యానీకి అంత అవసరం లేదు కదా అని నేనైతే పెట్టుకోలేదు. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో మా పిల్లలని మా ఆయన తిని చెప్తారు ఇప్పుడు, ఓకేనా? బిర్యానీ టేస్ట్ ఎట్టుంది చెప్పు బావ తిని. ఉప్పు కారం అన్నీ కలిసినాయా?
బాగుంది. మస్తుంది.
నువ్వు చెప్పురా మిట్టు. ఫస్ట్ ఈ బిర్యానీ బౌల్ తీసుకున్నాక ఫస్ట్ చేసినాం కదా ఇవాళ. మామూలుగా లెగ్ పీస్ కోసం కొట్టాడు, లెగ్ పీస్ వేసుకున్నది. తినకపోయినా అనుకో నీకు దెబ్బలు అవుతాయి.
పీసు కూడా మస్తు ఉడికింది.
మంచిగా ఉడికిందిగా పీస్ కూడా. ఓకే ఫ్రెండ్స్, మా బిర్యానీ వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయ్యయ్యో, నేనైతే చికెన్ కూడా చూపించడం మర్చిపోయినా. చికెన్ అయితే సూప్ కోసం మేమైతే సపరేట్గా హాఫ్ కేజీ చికెన్ తెచ్చి ఆనియన్స్ అన్నీ వేంపి మిక్సీ పట్టి చిక్కగా సూప్ పెట్టుకున్నాం. రెస్టారెంట్లో మనకు సూప్ ఇస్తారు కదా, అదే విధంగా ట్రై చేసినాం. కానీ సూప్ మా పిల్లలు వేసుకున్నారు, ఇక మా ఆయన వేసుకున్నారు. టేస్ట్ ఎట్లుందో చెప్తారు ఇప్పుడైతే. చికెన్ సూప్ ఎట్లా టేస్ట్ ఉంది చెప్పు.
సూపర్ ఉంది. మనం రెస్టారెంట్లో చేసుకున్నట్టుంది.
Okay okay friends.